హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ దొండకాయ ఫ్రై. చాలా ఈజీగా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో సింపుల్ టిప్స్తో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ రెసిపీ రోటీ, చపాతీ, అన్నంలోకే కాదు, లంచ్ బాక్స్లోకి కూడా సరిగ్గా సరిపోతుంది. ఇందుకోసం ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక అందులో హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నటువంటి ఆ పోపు గింజల్లో 2 వెల్లుల్లి రెమ్మలు, 2 ఎండుమిర్చిని ఇలా తుంచి వేసుకొని కలుపుకోవాలి. దోరగా వేగినటువంటి ఆ మసాలా దినుసుల్లో ఇప్పుడు 2 మీడియం సైజ్ ఆనియన్స్ ను సన్నగా కట్ చేసుకొని వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నటువంటి ఆ ఆనియన్స్ లో గుప్పెడు కరివేపాకు రెమ్మలు వేసుకొని మరోసారి కలుపుకోవాలి. ఉల్లిపాయలు కాస్త మెత్తబడ్డాక అందులో పావు టీ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకున్న తరువాత అందులోనే సన్నగా కట్ చేసుకున్నటువంటి 300 గ్రాముల దొండకాయ ముక్కల్ని వేసుకొని కలుపుకోవాలి. సన్నటి సెగ మీద దొండకాయ ముక్కల్ని ఈ విధంగా కలుపుకున్న తరువాత మూత పెట్టి 3 నిమిషాల పాటు దొండకాయ ముక్కల్ని మగ్గించుకోవాలి. దొండకాయ ముక్కలు త్వరగా మగ్గాలి అంటే అందులో చిటికెడు సాల్ట్ వేస్తే త్వరగా మగ్గుతాయి. మూత పెట్టినటువంటి దొండకాయ ముక్కలను మగ్గించుకునేటప్పుడు మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలి. ఉడికాయో లేదో చెక్ చేసుకొని మళ్ళీ మూత పెట్టి మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఇలా నొక్కి చూసినప్పుడు దొండకాయ ముక్కలు ఉడికాయి అనిపిస్తే అందులో 1 టేబుల్ స్పూన్ కారం వేసి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత అందులో హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా, రుచికి తగినంత సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. మసాలాలు అన్ని ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి 1 నిమిషం పాటు మగ్గించుకోవాలి. 1 నిమిషం తర్వాత మూత తీసి అంతా బాగా కలుపుకొని అందులో గుప్పెడు కొత్తిమీర తరుగును చల్లుకొని కలుపుకోవాలి. ఈ స్టేజ్లో రుచికి తగినంత ఉప్పు, కారం సరిగ్గా సరిపోయాయో లేదో చెక్ చేసుకొని అడ్జస్ట్ చేసుకొని కలుపుకుంటే సరి. వేడి వేడి దొండకాయ వేపుడు రెడీ. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. ఎవరైనా సింపుల్ గా, క్విక్ గా, టేస్టీగా ప్రిపేర్ చేసుకోగలిగే ఈ రెసిపీపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.